vijayawada ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు ఆలయ ఈవో శివనాయక్ ఉన్నారు. ఆయన విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, దసరా ఉత్సవాలు ప్రారంభమయ్యాయి, ఎలా జరుగుతున్నాయి సార్?
జై కనకదుర్గాయ నమః. ఈ దసరా ఉత్సవాలు అమ్మవారి కనకదుర్గమ్మ తల్లి శరన్నవరాత్రి వేడుకలు కోసం దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలే కాకుండా దేశం నలుమూలల నుంచి ఎంతోమంది భక్తులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఎదురు చూస్తున్న కొద్దీ ఈరోజు ఆనందోత్సాహంతో భక్తి శ్రద్ధలతో అంతా కూడా మనము ఈ యొక్క వేడుకల్ని ప్రారంభం చేయడం అనేది జరిగింది. ఎక్కడికక్కడ భక్తులు ఆనందంతో ఉత్సాహంతో భక్తి శ్రద్ధలతో ఉదయం నుంచి కూడా దసరా వేడుకల్లో పాల్గొంటూ అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీర్వాదం పొంది వెళ్తున్నారని తెలియజేస్తున్నాను.
సార్ అంటే మీ ఆలోచన చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సామాన్య భక్తులకు ముందు ప్రధాన ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. దాంతోపాటు విఐపి కూడా టైం స్లాట్లు పెట్టారు. ఆ టైం స్లాట్లో వస్తే సామాన్య భక్తులకు ఇబ్బంది ఉంది, కానీ కొంతమంది ఆ స్లాట్లో రాకుండా ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకున్నారు మళ్ళీ?
ఖచ్చితంగా ఇప్పుడు ఇందాకే చూశాను నేను, దాదాపు మనకు 7 గంటల నుంచి 9 గంటల వరకు మనం వివిఐపి దర్శనాలు ఏవైతే ఉంటో వాటికి వారు వచ్చినప్పుడు గౌరవంగా అంతరాలయంలో తీసుకుని వెళ్ళి వాళ్ళకు తీర్థప్రసాదం అనేది అందివ్వడం జరుగుతుంది. ఒకవేళ టైం బియాండ్ వస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళని విఐపి లాంజ్లో కూర్చోబెట్టి వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేసి భక్తుల రద్దీ దృష్టిలో పెట్టుకుని అవసరమైతే గంట సేపైనా కూర్చోబెట్టి భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని అక్కడ పరిస్థితిని బట్టి తీసుకుని వెళ్ళడం అనేది జరుగుతుంది. విఐపి ఒకవేళ వివిఐపి మరీ వివిఐపి వస్తారనుకోండి తప్పదు, ఆ టైంలో మనం సందర్భాన్ని బట్టి మనం అక్కడ ఏర్పాటు అనేది చేసుకోవడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాము. బట్ 99% వారికి ఈ యొక్క 2 స్లాట్లు ఏదైతే ఉందో 7 గంటల నుంచి 9 గంటల వరకు ఉదయము, మధ్యాహ్నం 3 నుంచి 5 వరకు ఆ మధ్యలోనే రమ్మని చెప్పి చెప్తున్నాం.
సార్ అంటే వర్షం పడతా ఉంది, ఈ వర్షంకి సంబంధించి భక్తులకి ఎఫెక్ట్ లేకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఎక్కడికక్కడ మనము క్యూ లైన్లలో పైన అంతా కూడా వాటర్ ప్రూఫ్ షామియానాస్ వేయడం జరిగింది. ఎండ వస్తే వారికి డ్రింకింగ్ వాటర్ 24 గంటలు వచ్చిన వాళ్ళందరికీ చేయడం జరుగుతుంది. వాటర్ బాటిల్స్ అరేంజ్ చేయడం జరిగింది, మజ్జిగ అరేంజ్ చేయడం జరిగింది. ఎక్కడికక్కడ వృద్ధులు వికలాంగులకు మనకు విఘ్నేశ్వర స్వామి టెంపుల్ నుంచి 2 బస్సులు పెట్టి వారికి ప్రత్యేకమైన క్యూ లైన్లో తీసుకురావడం అనేది జరుగుతుంది. కొండ మీదకి వచ్చినప్పుడు ట్రై సైకిల్లో తీసుకుని వెళ్ళడం అనేది జరుగుతుంది. సీతమ్మ వారి పాదాలు ఏదైతే ఉందో మొత్తం హోల్డింగ్ ఏరియా పెట్టడం జరిగింది. మొత్తం పైన వాటర్ ప్రూఫ్ షేడ్ అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది.
సార్ అంటే నవరాత్రుల్లో మిగిలిన రోజులు అన్ని రోజులు ఒక ఎత్తు, మూలా నక్షత్రం రోజు ఒక ఎత్తు. సో దేశవ్యాప్తంగా భారీగా భక్తులందరూ కూడా తరలి వస్తారు. ఆ రోజు పర్టికులర్గా ఎటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకున్నారు?
మామూలుగా అయితే మనము 3:30-4 గంటల నుంచి మనం దర్శనం అనేది ఏర్పాటు చేయడం ప్రారంభిస్తాం. కానీ ఆ రోజు 2 గంటల నుంచే మనము వచ్చే భక్తులకు అమ్మవారి దర్శనం కల్పించడానికి మేము ప్లాన్ చేసుకున్నాము. ఆ రోజు ఎంతమంది వచ్చినా దాదాపు లాస్ట్ ఇయర్ 1,20,000 మంది వచ్చారు, ఈసారి 1,80,000 మంది వస్తారని మేము ప్లాన్ చేసుకున్నాము. అంతమంది వచ్చినా ఒకేసారి అందరికీ కూడా ఫ్రీ లైనే. ఆ రోజు ఎటువంటి విఐపి ప్రోటోకాల్ దర్శనాలు ఉండవు. గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తారు. 3:30 నుంచి 4 గంటల వరకు వారి ప్రోగ్రాం ఉంది. వారు వచ్చినప్పుడు మాత్రం నడుస్తూనే ఉంటుంది. వారికి ఆ రోజు దర్శన భాగ్యం కలిగిస్తా 100%. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ పట్టు వస్త్రాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సంక్షేమము బాగుండాలని, ఇక్కడ పాడి పంటలు అంత మంచిగా ఉండాలని, రైతులు సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు మనం రాష్ట్ర ప్రజల తరపున మన కనకదుర్గమ్మ తల్లికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ఆ క్షణంలో మనము ప్రతి సామాన్య భక్తుడికి కూడా మనము ఆ రోజు జాగ్రత్తగా దర్శనమై త్వరగా వెళ్ళేటట్టు ప్రయత్నం చేస్తున్నాం.
సార్, అంటే ఫైనల్గా భక్తులకు అన్నదాన విషయంలో ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
మనకు పోయినసారి మనకు అన్నప్రసాద బిల్డింగ్ ఉండలేదు, అది మనం మొత్తం కూడా షామానా టెంట్ వేసి వేసాము. ఈసారి మనకు ఫస్ట్ ఫ్లోరు అండ్ సెల్లార్ కూడా ఉంది. దాదాపు అట్ ఏ టైం 2000 నుంచి 3000 మంది భక్తులు అన్నప్రసాదం స్వీకరించేటట్టుగా ప్లాన్ చేసుకుని ఉన్నాము. ఒకవేళ భక్తులకు సెల్లార్లు ఎక్కువైతే పైన ఫస్ట్ ఫ్లోర్లో కూడా అట్ ఏ టైం 700 నుంచి 1000 మంది అన్నప్రసాదం స్వీకరించేట్టుగా మనం ప్లాన్ చేశాము. అదేవిధంగా 3 చోట్ల అంటే మనకు మెయిన్ అన్నప్రసాద బిల్డింగ్లో కూడా ప్రిపరేషన్ ఉంటుంది. ఆల్రెడీ శృంగేరికి సంబంధించిన బిల్డింగ్, పాత బిల్డింగ్లో కూడా మనం అన్నప్రసాదం తయారు చేస్తున్నాము. వచ్చే ఎవరైతే డ్యూటీ స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరూ దగ్గర దగ్గర 10,000 మంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా సపరేట్గా చేసాం. కాబట్టి అన్నప్రసాదం స్వీకరణ విషయంలో ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్లాన్ చేసుకున్నామని తెలియజేస్తున్నాం. Thank you.
ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా సామాన్య భక్తులకు పెద్దపీట వేసేలా ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా రూపొందించామని ఆలయ ఈవో చెప్తా ఉన్నారు. మరోవైపు మూల నక్షత్రం కూడా ఎటువంటి దర్శన టికెట్ లేవు, అందరికి కూడా ఉచిత దర్శనం, ఆ రోజు ఎటువంటి విఐపి దర్శనాలు కూడా లేవని చెప్తా ఉన్నారు. అటు విఐపి వివిఐపీలు తాకిడి వల్ల సామాన్య భక్తులకు ఇబ్బంది కలుగుతుంది కనుక వాళ్ళకి సపరేట్ స్లైమ్ స్లాట్లు పెట్టాము, ఆ స్లాట్లోనే దర్శనం చేసుకోవాలి. పార్కింగ్ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసామని ఆలయ ఈవో చెప్తా ఉన్నారు. కెమెరా ఈశ్వర్తో కలిసి వినయ్, ఎన్టీవీ, ఇంద్రకీలాద్రి నుంచి.